Chowdary, golden agritech YouTube channel. ఈరోజు మీరు వింటున్న వీడియో, చూస్తున్న వీడియో ఖరీఫ్లో ఎక్కువ మంది రైతులు సాగు చేయాలనుకునే సన్న రకం వరి గురించి అండి. ఈ రకం AP-567 అనే రకం ఏషియన్ అగ్రి జెనెటిక్స్ నుంచి గత కొన్ని సంవత్సరాలుగా ఇస్తున్న రీసెర్చ్ వరి సన్న రకం అండి. ఈ రకం ప్రత్యేకతల గురించి ఈరోజు క్లుప్తంగా మీ ముందుకు చెప్పడానికని వీడియో చేస్తున్నాను. ఈ రకం ముఖ్యంగా సన్న రకం వరి పంటలో ఖరీఫ్ సీజన్లో 130 నుండి 135 రోజుల పంటకాలం. ఈ రకం వరి విత్తనాలు పూర్తిగా రీసెర్చ్ చేసి అత్యధిక దిగుబడుల కోసం ఎదురుచూసే రైతన్నల కోసమే ఈ ఏషియన్ కంపెనీ నుండి ఇస్తున్న సూపర్ ఫైన్ క్వాలిటీ అండి. ఇది 10 కేజీల సంచిలో ఇది లభ్యమవుతుంది. ఈ AP-567 రకం అనేది ఈ విత్తనాలని 25 కేజీల వరి నారుమడిలో, అంటే మీరు సుమారుగా రెగ్యులర్గా చల్లుకునే 25 కేజీల నుంచి 30 కేజీల వరి నారుమడులు ఎట్లయితే చల్లుకుంటారో అదేవిధంగా ఈ 10 కేజీలు AP-567 చల్లుకోవాలండి. అంత వెడల్పులోనే చల్లుకుంటే నారు కొంచెం దంటుగట్టి ఒక పూస రెండు పూసలు నాటు పెట్టుకోవడానికి ఇది అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఎక్కువ మంది ఇప్పుడు రైతులు నాటు కూలీల కొరత వలన చల్లుకుంటున్నారు, ఎదజల్లుతున్నారు. ఎదజల్లేటప్పుడు ఏమవుతుందంటే ఈ 10 కేజీలు నాటు పెట్టుకోవడానికైతే 10 కేజీలు సరిపోతుంది, కానీ 10 కేజీల వడ్లు అదే చల్లుకోవడానికి అనేది ఒక 10 కేజీల వడ్లు అనేది సరిపోవండి. సుమారు 16 కేజీల నుంచి 20 కేజీల వరకు అవసరపడతాయి. అయితే ఈ 10 కేజీల విత్తనాలు నాటు పెట్టుకోవడానికి సరిపోతాయి కాబట్టి ఈ నాటు పెట్టుకునే విషయాన్ని మాట్లాడుకుంటే ఇది 20 నుంచి 25 రోజులు నారు వయసున్న నారే ప్లాంటేషన్ చేసుకోవాలి, అంటే నాటుకోవాలి. అలా నాటుకున్నప్పుడు ఏమైందంటే అధిక పిలకలు వచ్చేసి దుబ్బు కట్టి ఎక్కువ దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. అదే ఈ లేదా ఒక నారు పీకేటప్పుడు అది ముందు రోజు కొంచెం ఉప్పు లాంటిది ఏదైనా చల్లుకున్నట్టయితే నారు వేరు తెక్కకుండా వస్తుందనేది పాత సామెతే కాబట్టి అది రైతు సోదరులందరికీ మ్యాక్సిమం తెలుసు. అలాగే నారు పీకి వేసేటప్పుడు 1 లేదా 2 మొక్కలు నాటుకున్నట్టయితే, కొద్దిగా అది కూడా దూరం దూరంగా నాటుకున్నట్టయితే ఎక్కువ పిలకలు వచ్చి ఎక్కువ దుబ్బు కట్టి అలా మనకి దిగుబడులు అనేది పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా నారు పలసగా పోసుకుంటాం, అలాగే నారు ఒక పూస రెండు పూసలు దూరంగా నాటుకుంటాం. కాబట్టి అది దీంట్లో ఉన్న AP-567లో ఉన్న ముఖ్య లక్షణం ఏంటంటే ఎంత దూరం పెట్టుకున్నా కానీ మన పొలం బలమైన పొలం అయి మనం సాగు చేసుకునే పద్ధతిలో సాగు చేసుకున్నట్టయితే దుబ్బు కట్టి విపరీతమైన పిలకలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అధిక దిగుబడులు వచ్చే అవకాశం ఉంది. అలాగే దీని యొక్క ముఖ్య లక్షణాలు చెప్పుకుంటూ పోతే పంటకాలం వచ్చేసి 130 నుండి 135 రోజులు. అలాగే మొక్క ఎత్తు వచ్చేసి 125 సెంటీమీటర్ల నుంచి 130 సెంటీమీటర్ల వరకు పెరుగుతుంది హైటు. అలాగే ఇది ఎటువంటి గాలి దుమారం వచ్చినా తట్టుకుని నిలబడి అద్భుతమైన మొండి రకం ఇది వరి సన్న రకాలలో కూడా. అగ్గి తెగులు, కాటుక, మెడిరుపు లాంటి ఈ అత్యధికంగా వచ్చే తెగుళ్ళు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఏమి చేయలేవు, ఇది తట్టుకుంటుంది చాలా వరకు.
ఇది పూర్తిగా ఎర్రపొట్టు కలిగి ఉన్న వడ్లు కాబట్టి మిల్లర్లు కూడా రేపు పొద్దున అధిక ఇష్టపడి దాన్ని ఆ రకాన్ని ఎక్కువ రేటు పెట్టి కొనుక్కునే అవకాశం ఉంటుంది రైతుల దగ్గర. అలాగే ఇది ఒక సంవత్సరం సాగు చేసిన రైతు ఎట్టి పరిస్థితిలో దాన్ని వదిలిపెట్టడండి. కంపల్సరీ దీన్ని కంటిన్యూషన్గా ఈ AP-567 నాటుకుంటాడు. దీంట్లో ఉన్న మరో అద్భుతమైన లక్షణం ఏంటంటే ఇది ఈ సన్న రకం అయినప్పటికీ రీసెర్చ్ అయినప్పటికీ ఇది తినటానికి మాత్రం చాలా స్వీట్గా, అన్నం చాలా రుచిగా ఉండటం చేత ఎక్కువ మంది రైతులు దీన్ని ఇష్టపడి దీన్ని ఒక అమ్మటానికే కాకుండా సొంతంగా తినటానికి కూడా సాగు చేసుకొని ఇంట్లో చాలా మట్టుకి వేరే రకాలు ఏమి జోలికి పోకుండా వీటిని ఎక్కువ ఇష్టపడి తింటారు. అది అన్నం ఎక్కువ టైం వండిన తర్వాత ఎక్కువ టైం ఉంటుంది, నిల్వ ఉంటుంది కాబట్టి ఇప్పుడు మహిళా రైతులు కూడా చాలామంది మన ఛానల్కి చెప్పడం జరిగింది. AP-567 ఎన్ని 4-5 గంటలు సుమారు అన్నం వండిన తర్వాత చెడిపోకుండా మెత్తబడకుండా ఫ్రెష్గా ఉంటుంది, అందుచేతనే AP-567 మేము అవే తింటున్నామని చెప్పి చాలామంది చెప్పడం జరిగింది. దీంట్లో ఉన్న ముఖ్య లక్షణం ఇంకోటి, ఇది సూపర్ ఫైన్ క్వాలిటీ కాబట్టి ఈ AP-567 రకాన్ని మించిన మరో రకం సన్న రకం విత్తనాల్లోనే లేదని చాలామంది రైతు సోదరులు చెప్పడం జరిగింది. అలాగే అమ్మే రైతు డీలర్ మహాశయులు కూడా ఈ విత్తనం గురించి వాళ్ళు సొంతంగా పండించుకొని వాళ్ళ సొంత పొలాల్లో కూడా పండించుకొని వాళ్ళు రెగ్యులర్గా అవే తింటున్నామని చెప్తున్నారు. కాబట్టి ఈ మా గోల్డెన్ అగ్రిటెక్ రైతు సోదరులు అందరూ గమనించాల్సింది ఏంటంటే, ప్రతి ఒక్క రైతు సోదరుడికి నేను మనం విన్నవించి చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఈ AP-567 సాగు చేసి అత్యధిక దిగుబడులు పొందాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ నా ఛానల్ చూస్తూ ఇప్పటి వరకు నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి మరియు రైతు సోదరులందరికీ నమస్కారం చేస్తూ, మరి ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే అందరూ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరించవలసిందిగా కోరుతున్నాను. ఇట్లు మీ వీరయ్య చౌదరి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే అండి.